Tirupati జిల్లా sullurpeta ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారంలో తీవ్ర గందరగోళం నెలకొంది. వైసీపీ కార్యకర్తలే రెండు గ్రూపులుగా విడిపోయి ఒకరిపై ఒకరు మాటల యుద్ధానికి దిగారు. మాటల యుద్ధం కాస్త ఘర్షణ వాతావరణంగా మారి ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారు. ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి వర్గీయులకు, వైసీపీ పట్టణ అధ్యక్షులు కలత్తూరు శేఖర్రెడ్డి వర్గీయులకు మధ్య తీవ్ర ఘర్షణ నెలకొంది. వైసీపీలోనే రెండు వర్గాలు దాడులకు దిగడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దాడి ఘటనపై శేఖర్ రెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు ప్రాణహాని ఉందని, ఎన్డీసీసీబీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి కాల్చి పడేస్తానని బెదిరిస్తున్నాడని, తన ప్రాణాలు కాపాడాలని పోలీసులను ఆశ్రయించాను అని అన్నారు. ఇరవై మంది సత్యనారాయణ రెడ్డి వర్గీయులు ఒకే రకమైన టీషర్ట్లు ధరించి తనను తీవ్రంగా దూషించి కొట్టడానికి వచ్చారని తెలిపారు. దాడి ఘటనపై పార్టీ అగ్రశ్రేణి నాయకులకు తెలియజేశామని, వారు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానన్నారు.
నేను నిన్న ర్యాలీ చేస్తున్నాం. నేను మా ఎమ్మెల్యే గారు కొంతమంది నాయకులు ముఖ్యమైన వాళ్ళతో కలిసి మేము ర్యాలీకి బయలుదేరి ర్యాలీలో ఉన్నాము. ఇంకా ర్యాలీ ఇంకొక అరగంటలో ముగిసిపోతుంది అనంగా నేను కూల్ డ్రింక్ షాప్ దగ్గర వచ్చి కూల్ డ్రింక్ తాగదామని ఆగాను. ఒక ఇరవై మంది Satyanarayana Reddy, N D C bank chairman Satyanarayana Reddy గారి మనుషులు ఆయన బన్నీ వేసుకొని ఆయన బండ్లతో అలచల్ చేస్తున్నారు. నేను వచ్చేటప్పటికి నా మీదకు మూకుమ్మడిగారే, నా కొడక దొంగ, నా కొడక ఏడేంద్ర కూర్చొని ఉండవా అక్కడ, నువ్వు మగోడవైతే బయట రారా రారా అని నన్ను లాగి నన్ను ఒక ఇరవై ముప్పై మంది దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టారు. ఇంతలోపల ఆయన దిగొచ్చి, రే నా కొడుకుని కొట్టండి రా అంటా ఉన్నాడు. ఎందుకు కొట్టమంటారు, ఏ నాకేం అర్థం కాదు. నా మీద మట్టి దోలుతా ఉంటే నా మీద కోర్టులో కేసులు వేస్తూ ఉన్నాడు అతను. ఆల్రెడీ నా మీద ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి పెట్టున్నాడు అతను. నేను నా మీద నా మీద అతను పెట్టాడు, నేను కూడా ఆయన మీద పెట్టున్నాను. నేను ఇంత ఏంటంటే మట్టి దోలుతుంటే గవర్నమెంట్కి ఫీజు కట్టి తోలుకోమన్నా, అది నేను చేసిన తప్పు. దానికి నా మీద దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టి కొడుతూ ఎక్కడ పోయినా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నాడు. నాకేందంటే మా పార్టీ అధిష్టానం మన పోలీసు వారికి విన్నవించుకునేది ఏంటంటే, నేను దయించి ఆయన గన్మ్యాన్లతో కాల్పిచ్చేస్తానంటున్నాడు. ఆయనకి ఈ మధ్య కొత్తగా గన్మ్యాన్లు వచ్చాయి, గన్మ్యాన్లు తీసుకొచ్చారు సార్. ఆ గన్మ్యాన్లతో కాల్చేస్తాను నా కొడక, నిన్ను కాల్పిచ్చేస్తాను నిన్ను అంటా ఉన్నాడు. ఏడ కాల్పిస్తాడనే భయంగా ఉంది నాకు, ప్రాణహాని ఉంది ఆయన వల్ల. నన్ను ఎక్కడ కనిపించినా కొట్టిచ్చేస్తాను అంటున్నాడు. ఆల్రెడీ అతను అతని విషయము అతని నలక విషయం అందరికి తెలుసు, అతని గురించి తెలుసు అందరికి. దానివల్ల నన్ను రక్షించాలని, నాకు ప్రాణహాని లేదని మన ఎస్ఐ గారికి మన పోలీసు వారికి విన్నవించుకున్నాను. అదేవిధంగా మా అధిష్టానానికి కూడా విన్నవించుకుంటున్నాను. ఈ దీన్ని అందరికీ నేను తెలియజేయాలని.
అంతకు మించి ఇంకేం లేదు. నాకు ఆయన వల్ల ప్రాణహాని లేకుండా చూడాలని నేను మీకు అందరు మీ తరపున నేను చేస్తాను, ప్రార్థన చేస్తాను. అంత రౌడీయా లేదా అనేది మీకు తెలియాలా, మీకు తెలుసు ఆయన రౌడీయా కాదా నేను చెప్పను, ఆయన రౌడీ అని చెప్పను, పెద్ద మనిషి అని చెప్పను. ఆయన గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరే తెలుసుకోండి ఎవరు ఏంది అనేది. ఇప్పుడు ఆయన గురించి మీ పేపర్లో ఆంధ్రప్రభలోనే బెదిరించాడు. ఒక పేపర్ ఆయన్ని, పేపర్ అంటేనే అందరూ కూడా కొద్దిగా గౌరవ విలువ ఉంటుంది. వాళ్ళు నిజాయితీగా ప్రజలకు తెలియజేస్తారు. ప్రజలకి రాజకీయ నాయకులకి మధ్య వారాదులు. మీరు మిమ్మల్నే బెదిరించినాడా లేదని అడగండి, మీ పేపర్ వాళ్ళనే బెదిరించాడా లేదా. నేను ఇంకెక్కువ ఉదాహరణ చెప్పను, నేను ఆయన గురించి తప్పుగా మాట్లాడాలా, ఆయన రౌడీ అన్నా నేనేమన్నా, ఆయన పెద్ద మనిషి. కానీ మీరు తెలుసుకోండి ఆయన ఎంత మాత్రం అనేది. మీ పేపర్ వాళ్ళని ఏమన్నారు, మిమ్మల్ని ఏమంటున్నాడు, ఆయన ఏమని తరపున పెడుతున్నారు. మీరే మీ పేపర్లే ఏమి రక్షణ లేకపోతే మీ వాళ్ళకే నాకేం రక్షణ ఉంటుందని నేను దానికోసం వచ్చాను, అంతేగాని దాని గురించి మేము మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నాం. మాకు అధిష్టానం ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే, ఆయనకి విన్నవించుకున్నాం.
జిల్లా అధ్యక్షుడు
జిల్లా ఆయన కూడా మేము రేపు పెద్దిరెడ్డి గారికి కూడా తెలియజేస్తాం.
ఏం చెప్పారు? వాళ్ళు ఏం చెప్పారు? ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు?
ఎమ్మెల్యే గారు ఈ ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు పాపము, ఆయన ఆయన తప్పే ఉంది, ఆయనకేం తెలియదు. ఆయన దిగొచ్చి ఇద్దరిని సర్ద నన్ను ఇద్దంటా ఉంటే ఆయనే తీశాడు, సర్ద పెట్టాడు. ఆయనే ఆయనకే ఆయనకి ఆయన ఆయన ఇదంటే కదా, ఆయనదేం తప్పు లేదు కదా. ఆయనకి మేము ఎవరు అయినా ఆయనకి చెప్పుకోవాల్సింది ఆయనే. ఇప్పుడు అధిష్టానం అంటే ఎవరు, మాకు మాకు ఎమ్మెల్యే అంటారు, ఆయనకి చెప్పుకున్నాం మేము, అంతే కదా.